విఎస్ఆర్ మిత్రమండలి ఆధ్వర్యంలో కీర్తిశేషులు ఉగ్గిరాల ఉదయ్ చంద్రరావు, ఉగ్గిరాల రవిదేవరాజు గార్ల స్మారకార్థం నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ టోర్నమెంట్ ఫైనల్ మ్యాచ్ ఆదివారం ఉదయం ఘనంగా నిర్వహించగా పెద్ద సంఖ్యలో క్రీడాభిమానులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, తులసి సీడ్స్ అధినేత తులసి రామచంద్ర ప్రభు, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, చందు సాంబశివరావు, పదహారవ డివిజన్ కార్పొరేటర్ దాసరి లక్ష్మి, గోరంట్ల కార్పొరేటర్ ఎర్రంశెట్టి పద్మావతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ క్రికెట్ మానసిక ఉల్లాసానికి, శారీరక వ్యాయామానికి ఎంతో దోహదపడుతుందని, యువత చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించి మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు. మొదటి బహుమతి మనీ పదకొండు ఎస్ ఏటుకూరు, రెండో బహుమతి ఏటుకూరు క్రికెట్ క్లబ్, మూడో బహుమతి ఆర్ఏసిసి జట్టు గెలుచుకున్నాయి. మ్యాన్ ఆఫ్ the match గా భాను, మ్యాన్ ఆఫ్ the series గా భాను గిల్, బెస్ట్ బ్యాట్స్మెన్ గా ద్రాక్షారం మాతంగ సరస్వతి ఎంపికయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా కిక్ బాక్సింగ్ పోటీలు నిర్వహించి విజేతలకు మెడల్స్ అందజేశారు. అనంతరం ground organising committee Manukonda Mangaraj and team, Telugu Desam party senior నాయకులు ఉగ్గిరాల సీతారామయ్యని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమాన్ని విఎస్ఆర్ మిత్రమండలి టీం ఉగ్గిరాల విజయవంతంగా నిర్వహించింది.
ఈరోజు రవిచంద్ర పేరు మీద ఉగ్గిరాల సీత రవి దేవరాజు కాదు, రవిచంద్రనే. ఆ, రవి దేవరాజు ఉదయచంద్ర. ఉదయచంద్ర. ఉమ్, కానీ టోర్నమెంట్ పేరు రవిచంద్ర అని పేరు పెట్టారు. దీంట్లో రవి దేవరాజు ఏమో ఉగ్గిరాల సీతారామ గారి అబ్బాయి, చనిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. అలాగే ఆ, చంద్ర ఉగ్గిరాల ఉదయ్ చంద్రరావు సీతారామ గారి తమ్ముడు, ఆయన చనిపోయి కూడా ఇరవై ఐదు సంవత్సరాల పైన అయింది. సో వీళ్ళని వీళ్ళ జ్ఞాపకార్థం ఇరవై ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా ఉగ్గిరాల సీతారామ అండ్ టీం చాలామంది ఉన్నారు ఇక్కడ. వీళ్ళందరూ ఈ క్రికెట్ టోర్నమెంటు చుట్టుపక్కల చాలా పాపులర్ అయినటువంటి గేమ్ క్రికెట్ టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేశారు. గత ఇరవై రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఇవాళ ఫైనల్గా ఫైనల్స్ అయిపోయింది. దాంట్లో ఇవాళ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, ట్రోఫీస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను చూసిన కొద్దిసేపు ఒక అరగంట గంట చూశాను, అరగంట ముప్పావు గంట. అందరూ చాలా బాగా ఆడుతున్నారు. ఇండియన్ స్టాండర్డ్స్ స్టాండర్డ్ ఇండియన్ టీంలో ఉంటారే ఆ స్టైల్ కనపడింది కొంతమందిలో, బాగా ఆడుతున్నారు. నేను చిన్నప్పుడు కబడ్డీ, ఫుట్బాల్ ఆడుకునేవాళ్ళు ఆ రోజుల్లో. నేను చెప్పేది ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాల క్రితం. నాకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు, నాకు పద్నాలుగు పదిహేను ఏళ్ళు పద్ పదమూడేళ్ళు ఉన్న రోజుల్లో only kabaddi, football, high jump, long jump అలాంటివి చేసేవాళ్ళం. ఈరోజు క్రికెట్ బాగా పాపులర్ అయింది.
గత ఇరవై రోజుల నుంచి ఏటుకూరు గ్రామంలో ఉగ్గిరాల సీతారామయ్య గారు వారి అబ్బాయి జ్ఞాపకార్థం క్రికెట్ టోర్నమెంట్ని ఏర్పాటు చేసి ఇవాళ లాస్ట్ రోజున ఫైనల్ ఆడి గెలిచినటువంటి టీంకి అభినందనలు తెలియజేస్తూ, అలానే ఈ కార్యక్రమానికి ఇవాళ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు తులసి రామచంద్ర ప్రభు గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, పెద్దలు చెప్పినట్లుగా మానసిక ఉల్లాసం ఉండాలి. మానసిక ఉల్లాసం లేకుండా మనం ఏం చేసినా కానీ ఇది కొంతవరకు నిరుపయోగం అవుతుంది. అవి కొన్ని కొన్ని అనర్థాలు కూడా దారితీస్తాయి. అలా ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఊరుల నుంచి చాలామంది యువత వాళ్ళ వాళ్ళ వ్యాపకాలు చేసుకుంటేనే ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసి ఒక యూనిటీ కూడా పది మంది పది ఊర్లలో కలిస్తే అది ఒక, ఇప్పుడు ఏదైతే ప్రభు గారు భారత్ మాతకు జయ అనిపించారో అలాంటిది అది కూడా.
టోర్నమెంటు మా అబ్బాయి చనిపోయి ఇరవై సంవత్సరాలు నిండిన సందర్భంగా విఎస్ఆర్ మిత్రమండలి సభ్యులందరూ కూడా ఈ టోర్నమెంట్కి సహకరించారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు. ప్రభు గారు, వెంకటేశ్వర గారు చెప్పినట్టు ఎప్పుడైతే యుక్త వయసులో ఉన్న పిల్లలు ఆటలకి పాటలకి అలవాటు పడితే ఆరోగ్యవంతులుగా మానసిక స్థైర్యం ఉండే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడంతా మనం చూస్తూనే ఉన్నాం, డ్రగ్స్కి అలవాటు పడి, పాన్పరాకు అలవాటు పడి, మత్తు పదార్థాలకు అలవాటు పడి రకరకాలైనటువంటి జీవనం సాగిస్తున్నారు. చాలామంది జైల్లో మగ్గుతున్నారు, తల్లిదండ్రులను చంపుతున్నారు. మరి మానసిక స్థితి సరి లేకుండా రకరకాలైనటువంటి అలవాట్లకు పడి చాలా ఇబ్బంది వాతావరణం ఉంది యూత్లో. మరి ప్రపంచంలో ఇండియాలో నెంబర్ వన్గా ఉన్నటువంటి మన యూత్ ఏ దేశంలో లేరు, మన దేశంలో ఉన్నారు.
చెప్పారు సార్, అదే రమ్మని ఫోన్ చేస్తే కొంచెం లేట్ అయింది అన్నాను. నేను లేట్ అయినా ఏదో టైంకి రమ్మంటారు, నిదానంగా వస్తారు.
ఎప్పుడైనా కూడా దేశానికి కావాల్సినంత యువకులే. యువతి యువకులు మరి ఆరోగ్యంగా ఉండి మన దేశాన్ని రక్షించాలంటే అన్ని రకాలుగా యూతే మరి ప్రాధాన్యత. కాబట్టి అలాంటి అలవాట్లకు దూరంగా ఉండి మన తల్లిదండ్రుల్ని పెద్దల్ని గౌరవించుకుంటూ దేశాన్ని కాపాడుకుంటూ ఉండాలనే నా కోరిక. మరి మనకి ఈ గ్రౌండు మొన్న ఇందాక ఎమ్మెల్యే గారు కూడా చెప్పాం, ఆయన కూడా చేద్దామన్నారు. కాబట్టి మనం ఆటలాడుకోవడానికి గ్రౌండ్ చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే భూమి రేట్లు పెరగటాన ఎక్కడ కూడా ఒక ఎకరం కొనాలంటే కోట్లలో ఉంది. కాబట్టి ఈ అవకాశం మన గ్రామానికి, చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి దాన్ని ఉపయోగించుకోవడానికి మనందరం కూడా శ్రమించి దీన్ని సాధించుకుందాం. కాబట్టి ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికి కూడా పెద్దలకి, ఇందాక ఎమ్మెల్యే గారు వచ్చారు, ప్రభు గారు, వెంకటేశ్వర గారు, కార్పొరేటర్స్ అందరూ కూడా, అట్లానే మా మిత్రులు, స్నేహితులు, బంధువులు అందరికీ, మీడియా వారికి, పోలీసు వారికి అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు. సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జై హింద్.